Hi hello welcome to RowdyVani YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నాది సప్త శనివారాల్లో నాలుగవ వారం అండి. అందరూ ఎలా చేసుకుంటున్నారో తెలియదు కానీ నేనైతే చాలా బాగా చేసుకుంటున్నాను. తులసిమాల ఇంటి దగ్గరే దొరికిందండి. చాలా ఈజీ ఉంటుంది. మొత్తం అన్ని మాల నా చేతితో నేను కట్టి స్వామివారికి వేయడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత ముందు రోజు నైటే నేను మొత్తం అదేంటి పూజ సామాగ్రి ఇవన్నిటికి బొట్లు అవన్నీ పెట్టుకొని మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే, అంటే నైట్ మొత్తం అన్నీ ముందు రోజు మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే ఈజీ అవుతుంది కదా అనేసి నా ఒపీనియన్. కొందరికైనా హెల్ప్ అవుతుంది కదా అనేసి నేను అనుకుంటున్నాను. తర్వాత మనం అయ్యవారికి వేసే పీట బయట అన్నీ క్లీన్ చేసుకొని మొత్తం మెట్లకి అవన్నీ కడిగే టైంకి నాకు చాలా టైం అయిపోయింది. 11 o'clock అయిపోయింది మొత్తం అన్నీ క్లీన్ చేసి పడుకునేసరికి. తర్వాత స్టవ్ దగ్గర మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని, అంటే ఇలా నీట్గా అన్నీ ఫ్రెష్గా పెట్టుకుంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత నీట్గా ఉంటుంది. తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత 4 గంటలకు లేచాను నేను. లేచి చలివిడికి ప్రిపరేషన్ చేసుకున్నాను. సో అందరూ ఎలా చేస్తారు, నేను అలా చేశాను. పెద్ద విచిత్రంగా ఏం కాదులేండి. మంచిగా చేసుకొని, అంటే 10 నిమిషాలు మనం అరటిపండు అనేది కొంచెం ముగ్గింది, కొంచెం మెత్తగా అయిన అరటిపండు తీసుకొని సడివిల్లో వేసి కొంచెంసేపు నానబెట్టామనుకోండి, అది మంచిగా అవుతుంది. తర్వాత నల్ల చిమ్మిడి ఉండాలి అనేసి అన్నారనేసి నల్ల నువ్వులు తెస్తే మరింత నల్ల కనిపిస్తుంది అది. పానకం ఎలా చేశానండి నేను, నాకేదో అంతగా తెలియదులేండి పానకం ఎలా చేస్తారో. నాకు తెలిసినది బెల్లము మిరియాలు వేసి కొంచెం వాటర్ వేసి కలిపేసుకోవడమే. మరి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అందులో కొంచెం తులసాకు వేయడం ఒకటే. అంత అయిపోయిన తర్వాత నేను కొంచెం వెళ్ళి రెడీ అయ్యి వచ్చి అయ్యవారిని అంతా రెడీ చేసి నాకు తోచినట్టుగా నేను చేస్తాను ఎప్పుడు కూడా పూజ. వెంకటేశ్వర స్వామి నమ్ముకున్న వాళ్ళందరికీ మంచిగా జరుగుతుంది ఖచ్చితంగా. అది మాత్రం నేను ఎలా అయినా సరే బాగా నమ్ముతాను. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ పూజ ఎందుకు చేస్తానో తెలియదు కానీ ఖచ్చితంగా కోరిక కోసం అయితే కాదు, కానీ చేస్తున్నాను అంతే. నాకు ఇష్టం అనేసి చేస్తున్నాను, నమ్మకంగా నమ్మి చేస్తున్నాను. నేను చేస్తుంటే మా పక్కన మా పాప కూడా ఆడవాడి ఫుల్గాన. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లాంగ్ వీడియో మొత్తం అందరూ చూడండి. ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టడం వల్ల మాకు చాలా యూజ్ ఉంటుంది. అంటే తెలుసుకోవాలి, అది అరే వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు అనేసి. మా వారు ఆ పిండి దీపాలు వెలిగిస్తున్నారు. అసలు మగవాళ్ళకి చాలామంది దీపాలు కొట్ట వెలిగించడం అంటే వింతగా అనిపిస్తుంది. మా వారు అసలుకే పెట్టలేరు. ఇప్పుడు కూడా నేనే చేస్తాను పూజ అవన్నీ ఏమన్నా సరే. మా హస్బెండ్ నాకు పాపను చూసుకోవడానికి హెల్ప్ చేస్తే చాలు, ఉన్న పూజ సామాన్లన్నీ నేను చదువుకోవడం, నేను చేయడం చాలా ఈజీగా చేసేసుకోగలను. కాకపోతే కొంచెం టైం తీసుకుంటాను అంతే. తర్వాత మా పాప ఫుల్ అంటే నేను అక్షంతలు దేవుడి మీదకి అభిషేకంలా ప్రతి నామం చదువుతుంటే అవన్నీ వేస్తుంటే నేను తీసుకొని పక్కనే విసిరేస్తూ ఉంటుంది అనమాట. అసలు చాలా ఇబ్బంది పెట్టేది. కాకపోతే అయినా సరే మరి పక్కన ఉండాలి తప్పదు. పిల్లల్ని, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇవన్నీ కామనే. అందరూ మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి మొక్కుకోండి, మంచిగా అందరికీ మంచి జరుగుతుంది. ఇక్కడైతే మేము మంత్రాలు చదువుతున్నాం.
నిత్య నిర్మల గోవింద, నిగమల శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
ఇంకైతే పూజ అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ మా పాపతో కొంచెం అలా పిక్స్ తీసుకొని మా స్వామివారిని మంచిగా అలా చూస్తుంటే కన్నులు నిండుగా అనిపిస్తుంది. సాయంత్రం వచ్చేసి దీపం అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. టెంపుల్ చాలా బాగుంది. అక్కడే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ వచ్చేసి అక్కడికి వెళ్ళి దీపం పెట్టుకొని వచ్చేసామన్నమాట. దర్శనం చేసుకున్నాం. Okay, bye bye.